సార్ నమస్తే సార్.
ఆ! వినపడుతుందా అండి గొంతు? మీది మధ్య మధ్యలో కట్ అయితుంది.
కొంచెం ఇందాక సిగ్నల్ ప్రాబ్లం సార్.
ఇప్పుడు వినపడుతుంది.
వినపడుతుంది సార్ మీది?
నా గొంతు వినపడుతుందా మీకు?
వినపడుతుంది సార్.
ఓకే. చెప్పండి సార్.
సార్ మీ పేరు సార్?
కాల్ చేసినట్టున్నారు. కాల్ చేసినట్టున్నారు ఇందాక.
మీ పేరు సార్?
ఎందుకులేండి, చెప్తాలేండి.
సరే సార్, ఓకే ఓకే ఓకే. అదే వాల్మీకి రామాయణం 100కి 200% జరిగిందన్నారు కదా,
హ్మ్. అవునండి.
అంతేనే కదా? నేను రాత్రి మీకు ఒక మాట చెప్పాను, సుందరాకాండ మొదటి సర్గ,
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సుందరాకాండ మొదటి సర్గలో సీతమ్మ గారిని వెతకటానికని హనుమంతుడు గారు ప్రయాణమై వెళ్తారు ఆకాశ మార్గంలో,
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
అక్కడ సురస అనే ఒక మత్స్య కన్య ఉంటదన్నమాట.
హ్మ్.
ఆమె ఒకసారి తీసుకోండి రామాయణం, ఒకసారి వాల్మీకి రామాయణం తీసుకోండి. మళ్ళీ నేను చెప్పానంటే నేను చెప్పాను అనుకుంటారు, మళ్ళీ
హ్మ్. ఒక్క లేదులేండి. మీరు ఉంటేనే చెప్పేది, లేదని చెప్తారు.
కల్పించి చెప్పాను అనుకోకుండా మీరు తీసుకోండి ఒకసారి వాల్మీకి రామాయణం
ఆ! పర్లేదు చెప్పండి.
సుందరాకాండ
మీరు చెప్తున్నారుగా, ఉండే ఉంటదిలేండి.
మొదటి సర్గ శ్లోకాలు కూడా వచ్చేసి 160 నుంచి 161 శ్లోకాలు మీరు చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలో హనుమంతుడు గారు ఆకాశ మార్గంలో వెళ్తా సముద్రం మధ్యలోకి వచ్చినప్పుడు సురస హనుమంతుడు గారిని మింగేయాలనుకుంటది.
హ్మ్.
అప్పుడు ఆమె దేహం అంట సార్, మొదటగా 10 యోజనాలు పొడవు ఆమె దేహాన్ని పెంచింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆమె మరలా నోరుని 20 యోజనాలు పొడవు పెంచింది. మీరు ఆ యోజనం అంటే ఎంత అన్నారు?
యోజనం అంటే సహజంగా మనం చెప్పేదంటే 3 నుంచి 4 కిలోమీటర్లు అంటారు.
సరే 3 కిలోమీటర్లు వేసుకుందండ, లేకపోతే 2 కిలోమీటర్లు వేసుకుందండి, ఎక్కువ వదిలే అంటే ఉజ్జాంపుగా 2 కిలోమీటర్లు అంటే ఇప్పుడు ఆమె 10 యోజనాలుగా మారింది, తర్వాత 20 యోజనాలుగా మారింది.
హ్మ్. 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 90 యోజనాలు ఏదో నోరు తెరిచిందని చెప్పారు నిన్న, అదేనా మీరు?
చూడండి ఒకసారి. ఆ తర్వాత ఆమె 80 యోజనాలు నోరు తెరిచిందని రాశారు ఇందులో ఇక్కడ పిల్లల శ్రీరామచంద్ర గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
80 యోజనాలు అంటే ఎన్ని కిలోమీటర్లు?
ఇది నిన్న మీరు చెప్పారు ఆల్రెడీ.
అదే ఎన్ని కిలోమీటర్లు?
హ్మ్. అంటే దాదాపుగా 160, 200 వస్తది.
ఒకసారి 160 కిలోమీటర్లు అనుకుందండి.
హ్మ్.
ఇప్పుడు 160 కిలోమీటర్లు ఉన్న డిస్టెన్స్ ఎంత మొత్తం? ఎన్ని యోజనాలు అయ్యా వీళ్ళుగా మన రామసేతు నిర్మాణం జరిగిందంటే సేతు 100 యోజనాలు, 100 అంటే 200 కిలోమీటర్లు.
హ్మ్. 100, 300.
అంటే మనం 2 కిలోమీటర్లు వేసుకున్నాం కాబట్టి 200 కిలోమీటర్లు.
అవును. 200.
ఈ 200 కిలోమీటర్ల దూరంలో ఎన్ని కిలోమీటర్లు నోరు తెరిచింది?
ఉమ్.
180 కిలోమీటర్లు నోరు తెరిచింది, అంతేనా?
160. అవును. ఉమ్,
160 కిలోమీటర్లు నోరు తెరిస్తే ఈ నోరు అనేది అటు ఇటు వెళ్ళిద్ది కదా.
ఉమ్,
అంటే ఎందుకంటే మీరు చరిత్రలో జరిగింది 200% జరిగింది అన్నారు కాబట్టి మీరు సత్యాన్వేషకులు, మీరు ఆలోచన చేయండి.
ఉమ్,
ఇప్పుడు ఒక నోరు అనేది 160 కిలోమీటర్లు తెరుచుకుంటుందా?
ఉమ్,
దీనికి మన వైద్య శాస్త్రం కానీ ఏదన్నా సైంటిఫిక్గా ఒప్పుకుంటుందా?
ఉమ్,
ఒక మత్స్య గ్రంథి అంత వెడల్పు సరే తెరిచింది అనుకుందండి, తెరిస్తే ఇటు మన దీంట్లోకి కూడా వెళ్ళాలి కదా, రావణాసురుడు యొక్క రాజ్యంలోకి వెళ్ళాలి ఆ నోరు, ఇటు రాముడు సైన్యం దగ్గర కూడా రావాలి కదా సార్.
ఉమ్, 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 ఉమ్,
అవునా కాదు? మీరు మామూలుగా మతాన్ని పక్కన పెడదాం మన ఇద్దరం, జనరల్గా ఆలోచించండి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా? ఇప్పుడు రామాయణం 200% జరిగింది అన్నారు కనుక అది రామాయణంలో చరిత్రే కనుక, ఇప్పుడు ఒక లేడీ నోరు అంత తెరుస్తుంది అన్ని వందల కిలోమీటర్లు
ఉమ్. అది మీ ప్రశ్న అంటారు. ఓకే.
సార్, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు
ఇప్పుడు
సీతమ్మ గారిని తీసుకువెళ్ళినటువంటి రావణాసుడికో బ్రిడ్జి అవసరంలా,
చెప్ ఉమ్,
ఓకేనా?
ఉమ్,
రావణాసురుడు బ్రిడ్జి లేకుండా వచ్చి సీతమ్మ గారిని తీసుకుని వెళ్ళాడు, కానీ రాముడు గారు వెళ్ళటానికి మాత్రం బ్రిడ్జి అవసరమైంది.
ఉమ్,
ఇక్కడ ఇంకో విషయం సార్, చిన్న పాయింట్. ఇప్పుడు బ్రిడ్జి కట్టింది ఎందుకు
ఉమ్,
అంటే సీతమ్మ గారిని తీసుకురావటానికే కదా, బ్రిడ్జి మీద నడిచి వెళ్ళే కదా.
ఉమ్,
మరి రాముడు గారు బ్రిడ్జి మీద నడిచి వెళ్ళాడా?
ఉమ్,
ఒకసారి ఆలోచన చేయండి. బ్రిడ్జి మీద నడిచి వెళ్ళాడా? కట్టాడు, బానే ఉంది. బ్రిడ్జి మీద నడిచి వెళ్ళి సీతమ్మ గారిని తీసుకొచ్చాడా?
ఉమ్. అది మీ ప్రశ్న అంటారు ఇప్పుడు.
సార్ అర్థమవుతుందా నా మాట?
హలో, నాకు అర్థమైతుంది సార్, కానీ మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు అంటున్నా దీన్ని బట్టి.
సార్ చూడండి, ఇప్పుడు నేను అనేది ఏంటంటే రావణాసురుడు గారు సీతమ్మ గారిని తీసుకురావడానికి బ్రిడ్జి లేకుండా వచ్చాడు యువతలకి, బ్రిడ్జి లేకుండానే తీసుకుని వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
కానీ మన రాముడు గారేమో సీతమ్మ గారిని తెచ్చుకోవటానికి కోతులు, కొండముచ్చులు, తర్వాత ఎలుగుబంట్లు అనమాట, వీటన్నిటి చేత బ్రిడ్జి కట్టించారు.
ఉమ్, ఉమ్.
సరే, ఈ బ్రిడ్జి కట్టి ఇంతగా ఆ బ్రిడ్జి మీద నడిచెళ్ళాడా లేదా?
వెళ్ళాడనే చెప్తారు మనకు.
అంటే మీరు వాల్మీకి రామాయణం చదవలేదా?
పూర్తిగా చదవాల, చదివాను కానీ పూర్తిగా అన్ని 24,000
చదవలేదా? పూర్తిగా. ఎందుకంటే రాముడు గారు వెళ్ళలేదు బ్రిడ్జి మీద, ఆహా, ఇది హనుమంతుడి యొక్క భుజాల మీద లక్ష్మణుడు రాముడు ఇద్దరు భుజాలు ఎక్కి గాల్లో పుష్టిలో వెళ్తారు చూసారా?
ఎలా వెళ్ళాడంట? ఉమ్,
ఆ సీతమ్మ గారిని వెతకటానికి వెళ్తాడే గాల్లో, అట్లా వెళ్తాడు తీసుకొని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు బ్రిడ్జి కట్టింది నడిచి వెళ్ళటానికి కదా.
మరి ఈ వానర సైన్యం బ్రిడ్జ్ మీద నుంచి వచ్చిందా?
వానర సైన్యం కొంతమంది బ్రిడ్జి మీద వెళ్తారు, కొంతమంది ఈదుకుంటూ వెళ్తారు సముద్రంలో.
ఓకే.
మీరు ఒకసారి వాల్మీకి రామాయణం తీసుకొని చదవండి, నేను చెప్పానని కాదు, మీరు తీసుకొని చదవండి.
ఉమ్,
ఇప్పుడు రావణాసురుడికి బ్రిడ్జి అవసరం లేదు సీతమ్మ గారిని తీసుకెళ్ళటానికి.
ఉమ్,
మరి
ఉమ్,
రావటానికి వచ్చాడు, అలాగే తీసుకోవడం. అలాగే ఒక స్త్రీని ఒక తెలియని ముక్కు మొహం తెలియనటువంటి ఒక కామాంధుడు వచ్చి బలాత్కారంగా తీసుకొని వెళ్తుంటే పారిపోవటానికి అవకాశం వస్తే ఒక 4 సార్లు ఏ స్త్రీ అయినా పారిపోద్దా సార్?
ఉమ్,
ఉదాహరణకు బందిపోటు దొంగలు మిమ్మల్ని పట్టుకున్నారు సార్, నక్సలైట్లు. మీకు పారిపోవటానికి ఒక 4 సార్లు అవకాశం వచ్చింది, పారిపోవటానికి అవకాశం వచ్చింది.
ఉమ్,
మీరు పారిపోతారా లేదంటే అలాగే వాళ్ళ దగ్గరే ఉంటారా?
ఉమ్, ఉమ్.
అంటే అవకాశం వస్తే మీరు రిప్లై ఇవ్వండి, పర్లేదు.
అంటే మీరు అనేది ఏంటి? అవకాశం వస్తే
ఇప్పుడు మనకి ఒక బందిపోటు దొంగలు మనం పట్టుకున్నారు సార్,
ఉమ్,
మనం పట్టుకున్నారు, బంధించారు.
ఉమ్,
మీకు పారిపోవటానికి 4 సార్లు అవకాశం దొరికింది.
ఉమ్.
మీరు పారిపోతారా లేకపోతే వాళ్ళ దగ్గరే ఉంటారా, మా వాళ్ళు వచ్చి రక్షిస్తారని?
నార్మల్గా అయితే పారిపోతాం.
వెరీ గుడ్ అండి.
ఉమ్, అవును.
నార్మల్గా అయితే పారిపోతాం, కానీ సీతమ్మ గారికి 4 సార్లు అవకాశం వచ్చినా ఎందుకు పారిపోలేదండి?
ఎందుకంటే వాళ్ళు రాజవంశీకులు కదండి, అట్లా ఎట్లా పారిపోతారు?
ఏం సార్ మీరు చెప్పటం కానీ పెద్దవారు మీరే అట్లా కాదు.
పారిపోతే ఇప్పుడు ఇంకా ఉమ్,
రాజవంశీకులని ఒక పరాయి వాడు తన్ని బలాత్కారం చేయటానికి వచ్చాడు సార్,
ఉమ్.
చేయటానికి వచ్చాడు, అది చేయలేదు. కానీ ఆమె పారిపోవటానికి అవకాశం ఉంది, స్త్రీ కదా. రాజవంశీకులు అని ఇది చెప్పడానికి ఎవరికైనా చెప్పినా నవ్వుతారు ముందు, ఎందుకంటే రాజవంశీకులు అని చెప్పేసి ఒక రాక్షసుడు బలాత్కారం చేయటానికి వస్తే వాడి ఒళ్ళు నలిగి ఉండరు కదా
అంటే పిరికోళ్ళలా పారిపోయారనే మాట వస్తుంది కదా అప్పుడు.
సార్. సార్
ఉమ్,
కాదు సార్, పిరికోళ్ళు పారిపోయేదేంటి సార్?
ఉమ్.
ఒక మగోడు భర్త లేని సమయంలో వస్తే పారిపోవటం కాదు, అతన్ని నెట్టుకొని వెళ్ళిపోద్ది, పారిపోమ్మని కాదు, అతని మీద ఫైట్ చేయాలి కదా.
ఎక్కడికని పారిపోతుందండి? చుట్టూ సముద్రం ఉంది, ఎక్కడికని పారిపోద్ది ఆవిడ?
చుట్టూ సముద్రం లేనప్పుడు నేను అంటుంది 4 సార్లు అవకాశం వచ్చింది, సముద్రం మీద కాదు నేను అంటుంది.
మరి
సముద్రం ఇది ఆమెను తీసుకెళ్ళక ముందే ఇక్కడ జటాయువుతో యుద్ధం జరిగేటప్పుడు 3 సార్లు పారిపోయే అవకాశం దొరికింది. వాల్మీకి రామాయణం చదవలేదనుకుంటా మీరు.
కాదు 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 సార్, ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఇండియాలో ఉన్నప్పుడే జటాయు యుద్ధం చేసేటప్పుడు పారిపోయి,
ఆ జటాయువుతో యుద్ధం జరిగేటప్పుడే 3 సార్లు సీతమ్మ గారికి పారిపోయే అవకాశం వచ్చింది.
ఓకే, ఎక్కడికి పారిపోద్ది ఆవిడ?
మీరు ఒకసారి రామాయణం చూడండి ఒకసారి. నేను అన్ని నేనే చెప్తే అట్లా, మీరు చరిత్రకారులు కదా.
ఇప్పుడు సరే, కాదు కాదండి, పారిపోయే అవకాశం వచ్చింది అనుకోండి, ఎక్కడికైనా పారిపోద్ది అంటున్నా. ఇప్పుడు వాడు మళ్ళీ దాని
అవును సార్, అప్పుడు యుద్ధం జటాయువుతో యుద్ధం చేసేటప్పుడు పారిపోయే అవకాశం వచ్చింది కదా. తర్వాత ఎదురుగా నేను చెప్పేది వినండి,
అంటే నేను విన్నది జటాయుతో యుద్ధం ఆకాశంలో జరిగిందని విన్నా నేను.
నేను చెప్పేది వింటారా?
ఉమ్.
జటాయుతో యుద్ధం జరిగేటప్పుడు కింద పడతారు. మీరు కింద పడినప్పుడు పారిపోవచ్చు కదా.
ఆహా.
తర్వాత రావణాసురుడు గారు సీతమ్మ గారిని తీసుకొని వెళ్తా ఉంటే ఋషులందరూ కూడా చూస్తారు. మరి ఆ ఋషులందరూ కూడా చెప్పొచ్చుగా ఇలా రావణాసురుడు నన్ను తీసుకెళ్తున్నాడని.
ఉమ్,
అది కల్పితం సార్, ఎందుకంటే ఒక కవులు రాసినవి.
ఉమ్,
ఇప్పుడు బ్రిడ్జి రావణాసురుడు సీతమ్మ గారిని తీసుకెళ్లే విషయంలో బ్రిడ్జి లేకుండా వచ్చినటువంటి రావణాసురుడు గొప్పోడు అనిపిస్తుందా మనకి?
ఉమ్, ఉమ్,
సీతమ్మ గారిని తీసుకెళ్తానికి వెళ్ళినట్టు బ్రిడ్జి కట్టుకొని మళ్ళా బ్రిడ్జి మీద కింద వెళ్లకుండా ఆకాశంలో ఎగిరినటువంటి రాముడు గొప్పోడు అనిపిస్తున్నాడా?
ఉమ్,
అంటే అది కథ సార్, అవి కవులు కల్పించుకొని రాసినవి.
ఉమ్,
అర్థమైందా? మీరు మానవుడు అన్నారు, రాముడు గారు దేవుడు కాదండి మానవుడు అన్నారు. ఓకే, ఒక మానవుడికి వృషణాల మీద గ్యాప్ లేకుండా శరీరం నిండా బాణాలు వేస్తే ఆ మనిషి బ్రతుకుతాడంటే రాత్రి మీరే అన్నారు బ్రతకడని. మరి మానవుడైతే చనిపోవాలి కదా.
ఉమ్, ఉమ్, అవును.
మానవుని చూసి దేవుళ్ళు భయపడతారా?
ఉమ్,
మానవుని చూసి ఋషులు భయపడతారా?
పాడరు.
వాస్తవమే కదా, పడరు కదా.
ఉమ్,
మానవత్వంతో మతాన్ని పక్కన పెట్టేద్దాం.
ఉమ్,
మీరు ఎందుకంటే చరిత్రకారులు అంటున్నారు కనుక ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే అది కవులు రచించినటువంటి కథలు తప్ప నిజాలు కాదు. నిజమైతే ఒక పరాయి పురుషుడు బలాత్కారంగా తీసుకెళ్తుంటే రాజవంశీలో ఉన్నానని చెప్పేసి ఉండదు ఏ స్త్రీ కూడా.
ఉమ్. మీరు అన్నది కరెక్టే. అంటే ఇప్పుడు నేను అది లంకలో అనుకున్నా. అయితే ఇప్పుడు జటాయుతో యుద్ధం జరిగేటప్పుడు కూడా ఆవిడకి అవకాశం వచ్చిందండి, ఎందుకు
3 సార్లు వచ్చింది, ఒకసారి కాదు. నేను 3 సార్లు వచ్చిందని చూపిస్తా వాల్మీకి రామాయణంలో.
ఉమ్, ఉమ్,
ఓకేనా? తర్వాత హనుమంతుడు గారు ఉంటారు.
ఉమ్,
హనుమంతుడు గారు సంజీవిని తీసుకురావడానికి వెళ్తారు.
ఉమ్,
మరి అంత పెద్ద దాంట్లో సంజీవిని తెలియక కొండ కొండ తీసుకొచ్చి పెట్టారంటారు.
ఉమ్, అవును.
అవునా? ఆ కొండని తీసుకొచ్చి పెట్టినప్పుడు దాని విస్తీర్ణం ఎంత ఉంది? ఆ కొండ వాళ్ళ మధ్య పెట్టినప్పుడు వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు చెప్పండి మీరు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ కొండ అక్కడే ఉందా?
ఉమ్,
ఇప్పుడు పెద్ద కొండ తీసుకొచ్చి అక్కడ పెట్టారని చెప్పారు జనాల మధ్యలో. రాముడు గారు సైన్యం అంతా ఉంది సార్.
ఉమ్,
జనరల్ గా ఆలోచిస్తుంది. అంత పెద్ద కొండను తీసుకొచ్చి పెడితే ఈ మనుషులందరూ ఎక్కడికి పోయారు?
ఉమ్,
ఈ కోతులు. ఇప్పుడు రాముడు గారు కట్టింది రామసేతు దేంతో, దేవుడితో కట్టించాడు తెలుసా?
ఉమ్,
ఎవరితో?
ఉమ్.
అదే ఎవరితో సార్? మనుషులతోనా లేకపోతే ఎవరితో?
ఏది రామసేతువా?
రామసేతు నిర్మాణం
జనరల్ గా నేను విన్నది ఏంటంటే మన ఈ వానరాలతోటి, తర్వాత ఈ వీళ్ళంతా కూడా మనకు అక్కడ స్థానికంగా.
మీరేనదే చెప్పండిలే. మనుషులు ఎవరు ఉండరు అక్కడ.
ఉమ్,
మనుషులలో ఉన్నదే లక్ష్మణుడు గారు రాముడు గారు తప్ప మనుషులు లేరు.
ఉమ్,
అందులో కట్టిందంతా కూడా కోతులు, కొండముచ్చులు, తర్వాత ఉడతలు, మన ఇవి ఉంటాయి కదా బల్లూకాలు అంటే ఎలుకబంట్లు, వీటితో కట్టించారు.
అవును. ఉడత, ఎలుగుబంటి. ఉమ్,
ఈ కోతులు ఈ కొండముచ్చులన్నీ కూడా ఎవరో తెలుసా సార్ మీకు?
ఉమ్,
ఎవరు?
ఎవరంటారు?
దేవుళ్ళే అప్సరసలతోనూ గంధర్వ కన్యలతో వ్యభిచారం చేసి రాముడు గారి అవతారంలో సకారంగా ఉండటానికి వీళ్ళందరిని పుట్టిస్తారు వాళ్ళే.
ఉమ్,
మరి ఇది కల్పితం కాదంటారా సార్? ఒకసారి ఆలోచించండి. జనరల్గా
ఉమ్,
రాముడు గారు అవతారం కోసం మీరు చదివారు లేదో నాకు తెలియదు. ఒకవేళ చదవకపోతే ఒకసారి చూడండి, నేను చెప్పింది దాంట్లో వాల్మీకి రామాయణంలో ఉందో లేదో చూడండి మొదటి నుంచి.
ఉమ్, ఉమ్,
అసలు వాల్మీకి రామాయణం స్టార్ట్ చేయటమే అసలేంతో స్టార్ట్ అయింది.
ఉమ్,
వాల్మీకి రామాయణం ఎలాగ ప్రారంభించబడింది సార్? ఎట్లా రాస్తారు రాముడు గారి చరిత్రని?
ఉమ్.
ఎలాగ చెప్పండి ఒకసారి, కొద్ది గొప్ప మీకు ఐడియా ఉంటుంది పెద్దవారు.
అదే నారదుడిని అడగటం, ఈ లోకంలో ఉత్తముడైన లక్షణాలు గల నరుడు ఎవరైనా ఉంటే చెప్పండి అంటే, ఈయన మీరు చెప్పినవన్నీ చాలా దుర్లభం అండి, అలాంటి లక్షణాలు ఉండటం మనుషులకి.
ఉమ్,
కానీ ఉన్నాడు ఒక ఆయన, సత్యవాకుని పరిపాలించేవాడు, ధర్మపరుడు అని చెప్పి చెప్తూ మనకి స్టార్ట్ అవుతూ తర్వాత వాల్మీకి అది పక్షులు కొట్టడం ఇంకా అంటే వెళ్ళిపోద్ది ఇక.
ఉమ్, ఉమ్, ఉమ్. పక్షులు కొట్టడం చూడండి చూడండి, జస్ట్ మీరు పక్షులు కొట్టడం సింపుల్ గా తీసేశారు.
నేను సింపుల్ తీసేయట్లా, స్టోరీ అలా ఫాలో అవుతుంది.
అవునవును, ఆ పక్షులు ఏం చేస్తున్నాయి తెలుసా?
ఉమ్,
ఏం చేస్తుంటే
ఉమ్, ఉమ్,
క్రౌంచ పక్షులు సంభోగం చేసుకుంటా ఉంటాయి.
ఉమ్,
అంటే భార్యాభర్తల దాంపత్య సంబంధాన్ని కలిగి ఉంటాయి.
ఉమ్,
అంటే మన భాషలో చెప్పాలంటే సెక్స్ చేసుకుంటా ఉంటాయి అంటాం చూసావా?
ఉమ్,
అలాగే సంసారం జరుపుకుంటా ఉంటే ఒక బోయవాడు చూసి మగపక్షిని కొడతాడు.
ఉమ్,
అప్పటికి వాల్మీకి గారు చూస్తూనే ఉంటాడు.
ఉమ్,
బోయవాడు బాణం వేసే ముందే చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు.
ఉమ్,
బాణం వేసే ముందే అతను గద్దించవచ్చుగా.
ఉమ్,
తర్వాత ఆ బోయవాడి మీద కోపంతో మాట్లాడితే అందులో నుంచి కొన్ని స్వరాలు పలికి శ్లోకం అయిందంట. అది శ్లోకమో కాదా అని చెప్పేసి చాలా మదన పడతా ఆలోచిస్తా ఉంటాడంట. అంటే తన నోట్లోకి వచ్చింది శ్లోకమా కాదా తనకు తెలియదు సార్?
ఉమ్,
ఆలోచన చేయండి.
ఉమ్.
ఇప్పుడు తన నోట్లోకి ఏం మాట్లాడాడో ఏందో తెలీదా? అయినా క్రౌంచ పక్షులు సంభోగం చేసుకుంటా ఉంటే చరిత్ర రాయటం ఏంది సార్?
అదేలేండి. ఉమ్, ఉమ్.
ఆ? క్రౌంచ పక్షులు సంభోగం చేసుకుంటే దాని చూసి చరిత్ర రాసేమని రాముడు గారి చరిత్ర జరిగిందన్నావు, రాయొచ్చుగా మామూలుగానే. రాముడు ఇలా పుట్టాడు, ఇలా పుట్టాడు, ఇలా పుట్టాడు రాయొచ్చుగా. అంటే చూడండి, కవులకి చాతుర్యం ఉంటది.
అవును
అర్థమైందా? వాళ్ళు ఏం చేస్తారంటే, మనం మనుషులుగా అంటే మామూలుగా మాట్లాడతాం, వాళ్ళు కథల్లో రాసేటప్పుడు చిన్నదాన్ని కూడా గోరంతలో చేసి రాస్తుంటారు.
అవును.
అక్కడే మనకు తెలిసిపోద్ది ఇవి కల్పితాలు అని.
ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు. నేను అనేది కూడా అదే. చరిత్ర జరిగింది, రామాయణం వాస్తవమే, కానీ మీరు చెప్పే అన్ని కూడా కథలే, ప్రక్షిప్తాలు అవన్నీ కూడా. ఎప్పుడు సార్ ఒకటి ఇక్కడ రామాయణం 7, 6 క్రీస్తు పూర్వం 6, 7 శతాబ్దాల్లో మొదలైతే క్రీస్తు శకం 3, 4 శతాబ్దాల దాకా కూడా అది ఏడంశ అవుతానే ఉన్నాయి దానికి.
ఉమ్, ఉమ్. ఎవరు యాడ్ చేశారంటారు?
ఇప్పుడు మీరు చెప్పిన అన్ని కూడా నిజంగా నేను ఒప్పుకుంటున్నా, అవన్నీ కథలే, అవన్నీ కూడా ఎవడో ఇది ఎవడు దోచిందాడు యాడ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళాడు. కానీ మూల కథ మాత్రం జరిగిందండి అది.
కాదు సార్, సార్ నేను మూల కథలో ఉన్నాయే సార్ ఇవి. మీరు ఏదైతే మూల కథ అంటున్నారో
మూల కథలో ఇప్పుడు మీరు చెప్తున్నారు చూడండి, ఏవైతే విచిత్రాలు అవి మాత్రం ప్రక్షిప్తాలు, యాడ్ ఆన్స్ అవుతా వచ్చినాయి.
ఉమ్, ఉమ్. ఒక చిన్న మాట సార్, సంస్కృతం నేర్చుకొని సంస్కృతంలో ప్రత్యక్షాలు చేసే వేల సంవత్సరాలు ప్రత్యక్షాలు చేసేవాళ్ళు ఎవరున్నారు సార్? మీ గ్రంథం మన గ్రంథాల్లో అంతగా దూరి చేస్తా ఉంటే మనోళ్ళు ఏం చేస్తున్నారు?
స్వధర్మీకులే,
అదే స్వధర్మికులకు చేయాల్సిన అవసరం ఏముంది?
బయట వాళ్ళు వచ్చి చేర్చారని నేను అంటలా, ఇంటర్నల్ గా ఈ వైదిక ధర్మంలో ఉన్న వాళ్ళే.
అదే చిన్న కాదు సార్, చిన్న మాట, వైదిక ధర్మంలో ఉన్న వాళ్ళే ఆ ప్రక్షిప్తాలని చేసిన సంగతి ఇతరులకు తెలిసింది కదా, చేస్తేనే కదా ప్రత్యక్షాలు అనేది. ఇప్పుడు చేసినట్టుగా తెలిస్తేనే కదా సార్ అనేది, తెలిస్తేనే కదా ప్రక్షిప్తాలు అనేది మనం.
అంటే మీరు అనే పాయింట్ నాకు అర్థం కాలేదు. చేర్చినట్టు ఆ
మరి అప్పుడు మనోళ్ళు ఏం చేశారు అంటున్నా.
చేసేది ఏముంది? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను సార్. ఇప్పుడు రామాయణం అనే దానికి మీరు ఎందుకు అంత అథారిటీ ఇస్తున్నారు? హిందూ జనరల్ గా అదేంటంటే ఒక ఇతిహాసం మాత్రమే అది.
అవును, ఇతిహాసం రామాయణం అనేది కల్పితం కానీ చరిత్రలో జరిగింది కాదు.
అదేమి హిందూ మతానికి అదేమి అదే దానికి ఏమి అదేమి ఇప్పుడు దానికి అంతకు మించి సిగ్నిఫికెన్స్ ఏమి లేదు ఆ గ్రంథానికి.
అదే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు అది ఒక కవి చమత్కారంగా రాసిన తప్పే కానీ అది హిస్టరీ కాదు, చరిత్ర కాదు.
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ నాకు వేదాల్లో చూపించారనుకోండి, నేను వదిలేస్తా హిందూ మతాన్ని. కానీ మీరు ఏదేదో పురాణాలు ఇతిహాసాలు తీసుకొచ్చి అది ఉంది ఇది ఉంది అంటే ఎవరు చెప్పారు మీకు రామాయణం ఎట్లా ప్రామాణికం అవుద్ది?
కాదు సార్, అంటే రామాయణం ప్రామాణికం కాదా?